హిందూ మతంపై విశ్వాసం లేని జగన్మోహన్ రెడ్డి తిరుమల రావడానికి వీల్లేదని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి అన్నారు. జగన్ తిరుమల పర్యటన అడ్డుకుంటామని స్పష్టం చేశారు. ఈ మేరకు అలిపిరి గరుడ కూడలి వద్ద నిరసన చేపట్టారు. గోబ్యాక్ జగన్ అంటూ ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. వైసీపీ హయాంలో వందలాది ఆలయాలపై దాడులు జరిగినా పట్టించుకోకుండా, తిరుమల లడ్డు కల్తీ చేసినా నోరు మెదపకుండా ఇప్పుడు తిరుమలకు ఎలా వస్తారని ప్రశ్నించారు.
నాడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఒక్కరోజు కూడా హిందుత్వ సిద్ధాంతాల మీద విశ్వాసం చూపకుండా, తిరుమల ఎన్ని పర్యాయాలు వచ్చినా కూడా ఒక్కరోజు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా, డిక్లరేషన్ మీద సంతకం పెడితే వెంకటేశ్వర స్వామిని దైవముగా నేను భావిస్తున్నానని అంగీకరించడం అదే డిక్లరేషన్ కదా. దాని మీద ఒక్కరోజు సంతకం పెట్టకుండా, కనీసం బ్రహ్మోత్సవాల సమయంలో తన భార్యనైనా కూడా తీసుకురాకుండా, ముత్యాలు, తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సతీ సమేతంగా ఇవ్వాల్సిన పరిస్థితులు ఆయన ఒక్కడే ఇచ్చి గత ఐదు సంవత్సరాలు హిందువుల విశ్వాసాలను కానీ, తిరుమల ఆచారాలు కానీ, తిరుమల పవిత్రతను కానీ దేన్ని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి బాహాటంగా హిందువుల్ని, హిందూ విశ్వాసాన్ని మోసగించినటువంటి మీరు ఈరోజు ఎలా వస్తున్నారు తిరుమలకి? పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ చేసి ఆ ప్రసాదాన్ని కోట్లాది మంది స్వీకరించి అందరూ ఆవేదన చెందుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ మా గుండెలు మరొకసారి పగలడానికి వస్తున్నారా? అసలు ఒక క్రైస్తవుగా ఉండి మీరు మా తిరుమల ఎలాగ వస్తారు? మీరు ఒక క్రైస్తవ మతంలో ఉన్నటువంటి మీరు క్రైస్తవ ధర్మానికి అనుకూలంగా ఎన్నోసార్లు మాట్లాడారు. మీరు ఏనాడు హిందూ దేవాలయం మీద దాడులు జరిగినప్పుడు కానీ, హిందూ ఆలయాల మీద విధ్వంసకాలు జరిగినప్పుడు కానీ, రెండు వందల యాభై యాభైకి పైగా దేవాలయాల్లో దాడులు జరిగితే ఎప్పుడైనా మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? ఖండించారా? కనీసం హోంమంత్రి కానీ మీ మంత్రులు కానీ ఎప్పుడైనా మాట్లాడారు? రామతీర్థంలో రాముడు తల తీసిన, ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అంతర్వేదిలో నరసింహస్వామి రథాలు దగ్ధమైన, విజయవాడ కనకదుర్గం వెండి సింహాలు మాయమైన ఒక్కసారైనా హిందువులకి ఊరట కలిగించే ఒక్క మాట మీరు మాట్లాడారా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రానేమో. ఆయన వస్తే మా సాధువులు, మా హిందూ సంఘాల మీద నుండి ఆ వాహనాలు కానీ ఆయన కానీ వెళ్ళాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆయన మేము వెళ్ళని వెళ్ళనివ్వం. మేమైతే మా హిందూ ధర్మాన్ని, మా వెంకటేశ్వర స్వామిని కళంకం తెచ్చిన, మా ప్రసాదాన్ని పాడు చేసిన, మా తిరుమల క్షేత్రాన్ని వ్యాపార కేంద్రంగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మేము రానేము. మీరు హిందూ సమాజాన్ని రెచ్చగొట్టకండి. ఇప్పటికే మేము గాయాలతో ఉన్నాం. మా గాయాలు ఇప్పుడిప్పుడే కుదురు కుదురు పడుతున్నాయి. మళ్ళీ మీరు దాని మీద కారం చల్లకండి.